నమస్తే. ఈరోజు మన SNR Media ముందు లంబాడా ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మాలోత్ రాధాకృష్ణ గారు మన ముందు ఉన్నారు. వారి యొక్క రాజకీయ ప్రవేశం గురించి, వారి రాజకీయాల్లో వారు పడుతున్న ఇబ్బందులు కానీ, వారు పొందిన పదవుల గురించి కానీ ఈరోజు మనకి వివరించడానికి మన ముందున్నారు. నమస్తే రాధాకృష్ణ గారు.
నమస్కారం సార్.
సార్, మీరు రాజకీయాల్లోకి రావాలనిపించిన సందర్భాలు కానీ, వ్యక్తులు కానీ, కారణాలు కానీ ఏమై ఉంటాయి ఆ రోజుల్లో?
సార్, ముందుగా SNR Media సోదరులకు నమస్కారాలు. మేము అంటే రాజకీయంగా ముందు నుంచి చిన్న యువజన నాయకుడి నుంచి నేను కాలేజీ రోజుల నుంచి కూడా రాజకీయాల్లోనే, అంటే స్టూడెంట్ యూనియన్ స్టూడెంట్లో ఉన్నాను. అప్పుడు PDSU దాంట్లో ఉన్నాం. అప్పుడు 86, 85, 84లో కల్లూరు కాలేజీ ఇంటర్మీడియట్ చేస్తున్నప్పుడు ఇక అప్పటి నుంచి అలా వచ్చుకుంటా ఉన్నాము. చిన్న ఊర్లో, ఈ గ్రామంలో కూడా అప్పుడు రాజకీయం బాగా నడిచేది. రాజకీయం అంటే చాలా ఎట్లా అంటే మీరా మేము అన్నట్టుగా ఉండేది అప్పుడు. అదే తరుణంలో చిన్న మేము, ఎందుకంటే చిన్న పిల్లలు అప్పుడు. ఎవరంటే మాకు ఇక్కడ పంది వెంకటేశ్వర్లు గారు నుండి చనిపోయారు ఆయన గారు. తర్వాత ఆయన గారితో రాజకీయం చేసినప్పుడు 82లో ఎన్టీ రామారావు గారు కొత్తగా పార్టీ పెట్టిన తర్వాత మేము ఇదే గ్రామంలో అప్పుడు, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ, మొత్తం కాంగ్రెస్ పార్టీలోను అంటే ఎన్టీ రామారావు గారి అభిమానంతో, ఆయన మీద అభిమానం కాబట్టి జెండా కట్టాం. అప్పుడు ఇక్కడ ఎవరు తెలుగుదేశం జెండా కట్టారని ఇక్కడ మా అప్పుడు అపోజిషన్లో అంటే కనగాల సాంబశివరావు గారు, ఎవరో వాళ్ళని పట్టుకురండి, ఎందుకు వాళ్ళు ఇలా ఇక్కడ జెండా కట్టారు మనకు తెలవకుండా అని చెప్పేసి చెప్పినప్పుడు అప్పుడు పంది వెంకటేశ్వరరావు గారు అందరు కలిసే ఉండేవారు. పంది వెంకటేశ్వర్లు, అయ్యో నిన్ను కొట్టడానికి ఈ విధంగా వస్తున్నారు అని చెప్తే మేమన్నాం, మా అమ్మలు కొట్టేది ఎవరు అన్నప్పుడు అప్పుడు మా పెదనాన్నగారు వాళ్ళ దామ్లా గారు, మా మేనమామ సీతారాములు గారు, వీళ్ళు బాగా ఇది ఉండే, బాణోత్ పంతులు గారు, వీళ్ళు కొంచెం గట్టిగా అప్పుడు రాజకీయంగా ఈ రాములు అని, మీసాల రాములు అని అంటారు, ఇప్పుడు బాగా ఇది ఉండే. మా ఇళ్ళలో రావాలంటే ఎవరికి ధైర్యం ఉండేది కాదు. మెయిన్ బజార్ ఇదే ఉండే ఆ రోజు. అప్పుడు మా మదర్ కూడా మంచి ఇదిలో ఉంది, ఎవడన్నా కొడుకు జెండా కట్టిందని కర్రలు పట్టుకొని వెళ్ళిపోయేది అనమాట. ఎవరన్నా మళ్ళీ అంటే అసలు ఎవడు రానియకుండా ఉండటానికి డేరుగా వెళ్ళిపోయేది. అట్లనే నడుచుకుంటా పోయేది రాజకీయ, ఆ చిన్న చిన్న రాజకీయాలు. మేము ఎక్కడ జెండా కట్టినా మేమే మాదే పై చేయి ఉండేది. కానీ అప్పటి నుంచి ఉన్నాం మేము. వండుకుంటా 89లో పోలీసు ఇంటర్వ్యూకి వెళ్తే నాకు జాబ్ వచ్చింది. కాల్ వస్తే వెళ్ళిపోయాను.
మరి జాబు వదులుకొని అసలు రాజకీయాలు చేయాల్సింది, కొంతకాలం జాబ్ చేశారు కదా మీరు, జాబ్ చేస్తూ కూడా రాజకీయాల్లో రావాల్సిన కారణం ఏంటి?
అయితే సార్ అప్పుడు పరిస్థితులు బాగా లేవు, మేము పేదరికంలో ఉన్నాం బాగా. ఏమో ఎందుకు ఇక్కడ తిరుగుడు అని చెప్పేసి ఫస్ట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో వదులుకున్నాను. ఆ తర్వాత ఎందుకన్నా మంచిదని ఖమ్మం నుంచి కాల్ వచ్చింది. 2 ఇంటర్వ్యూలు పోతే మళ్ళీ నిజామాబాద్లో సెవెంత్ డిచ్పల్లిలో మా మామగారు ఉండే అప్పుడు అక్కడ. ఎందుకు ఉద్యోగంలో మా మేనమామ అవుతాడు, ఇప్పుడు చేసుకున్న మా భార్య వాళ్ళ ఫాదర్ అక్కడ ఏఎస్ఐగా ఉండేవాడు. వచ్చే అని చెప్పేసి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ వదిలిపెట్టి అక్కడికి వెళ్ళాను. సివిల్ వదిలిపెట్టి ఏఆర్లో అంటే ఏపీఎస్బికి అక్కడ సెలెక్ట్ అయిపోయి కంటిన్యూషన్ ఇక అక్కడే ఉండిపోయాను. ఇక కంటిన్యూషన్ అక్కడే చేసుకుంటా ఉన్నాను ఇక జాబు. ఇక అప్పుడు ఏంటంటే 810 బేసిక్లో వెళ్ళాను. 810 రూపాయలు అప్పుడు నా జీతం. అప్పుడు అంటే బతకాలంటే ఎవరైనా చాలా పేదరికంలో ఉన్నాయి, ఇక్కడ ఎవరు ఏమీ లేదనమాట. 500 రూపాయలు పంపాలంటేనే మనీ ఆర్డర్ ఎంతో గొప్ప, 5 లక్షలు పంపినంత వాల్యూ ఉండేది.
ఆ రోజు.
ఆ తరుణంలో అలా చేసుకుంటా వచ్చే నడుస్తూ ఉండేది కుటుంబం. ఇక నడుచుకుంటూ ఉన్నప్పుడు ఏమైందంటే మధ్యలో 2086లో కొంచెం అంటే డిపార్ట్మెంట్గా ఉంటాయి కదా, అప్పుడు యాంటీ నక్సలైట్ దాంట్లో బాగా పనిచేసేవాడిని చురుగ్గా. అప్పుడు ఎస్ఏ దొరగారు నాకు పిలిచి డీజీపీ గారు ఉండే అప్పుడు, అప్పుడు ప్రమోషన్ ఇచ్చారు.
దొరగారు.
ప్రమోషన్ నుంచి ఎస్ఐ గ్రాండ్స్లో ఉండేవాడిని అప్పుడు. గ్రాండ్స్లో నుంచి ఎస్ఐబికి వచ్చాను. ఎస్ఐబి వచ్చినాక చిన్న చిన్న పొరపాట్లు ఏదో జరుగుతుండే కదా డిపార్ట్మెంట్ పరంగా. ఇక అదేవిధంగా మధ్యలో నేను సస్పెండ్ అయిపోయాను. ఇక మా పోలీస్ డిపార్ట్మెంట్లో కొంచెం ప్రాబ్లాలు ఉంటాయి కదా, ఇంటర్నల్ ప్రాబ్లంలో అయిపోయిన తర్వాత మళ్ళీ 2000 సంవత్సరంలో మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ఎట్లయినా నా వెనక ఉన్నవాళ్ళు ముందు ప్రమోషన్లో వెళ్ళిపోవడు, ఇమ్మడలేని పరిస్థితుల్లో ఉన్న అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం అక్కడ అప్పుడే బాగా నడుస్తూ ఉంది.
ఇంటర్నల్ ప్రాబ్లమ్స్, అదే దాంట్లో ఎమ్మడలేని పరిస్థితి వచ్చింది
అప్పుడు డిచ్పల్లిలో ఏం చేసామంటే బెటాలియన్లో పనిచేసినప్పుడు మా మిస్సెస్నప్పుడు ఈ టీఆర్ఎస్ తరఫున వార్డు నెంబర్గా నిలబెట్టి గెలిపించా అక్కడ.
అక్కడ.
ఇప్పుడు ఎలక్షన్ జరిగితే పంచాయతీలో వార్డు నెంబర్గా గెలిపించి అక్కడ అప్పుడే పాల్గొన్నాను ఉంటూ. ఆ తర్వాత మళ్ళీ ఏం చేశానంటే ఏంటి ఇలా నడుస్తుంది అనుకుంటా చురుగ్గా పని చేసుకుంటే ఇక మళ్ళీ జాబ్లో 1 year gap వచ్చినాక మళ్ళీ వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి చేసినాక 2010లో మళ్ళీ కొంచెం నాకు ఇక నేను ఇంత సీనియర్ నుండి జూనియర్ల ముందు ఇంత మంచి రివార్డులు వచ్చినాయి నాకు, ఎన్కౌంటర్లు చేశాను, చాలా మంచిగా, చాలా భవిష్యత్తు బాగుంది. కొంచెం ప్రాబ్లం అయిపోయి నేనేం చేశానంటే అప్పుడు నాకు ఇక్కడ పంపించారు 15 బెటాలియన్ ట్రాన్స్ఫర్
ఇది మన బంగారం.
గంగారం. 1 year చేశాను. 1 year ఏం చేసిన తర్వాత నేను ఆటోమేటిక్ మెడికల్ లీవ్లో వెళ్ళిపోయాను. మెడికల్ చేసుకుంటే కండిషన్ మళ్ళీ జాబ్కి వెళ్ళలేదు ఇంకా.
సార్, ఇప్పుడు జాబ్ వదిలొచ్చి మీరు జెడ్పీటీసీ కూడా కంటెస్ట్ చేశారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ తరఫున.
అదే
అసలు ఒక ఆ రోజు గెలుపు గ్యారంటీ అనుకున్న సమయంలో మీకు కొంతమంది మీలోనే కొంతమంది ప్రత్యర్థుల్లా తయారయ్యి ఓడించారంటారు, ఎంతవరకు నిజమంటారు?
అవును సార్, బాగా ఏమైందంటే జెడ్పీటీసీకి నువ్వు నిలబడాలి, ఎస్టీ మహిళ వచ్చింది కాబట్టి అని చెప్పేసి అప్పుడు సీతారామారావు, ఇటు శ్రీనివాసరెడ్డి గారు అప్పుడు బాగా ఇది ఉండేది. అన్న తర్వాత మా అప్పుడు ఫస్ట్ నుంచి పంది వెంకటేశ్వరరావు గారు ఉండే. ఇక రాజకీయంగా ఇక్కడ ఎవరు ఇది ఎదుర్కొంటూ ఉండేవాడిని ఇక్కడనే ఇదే ఊర్లో చేస్తూ ఉండి ఏమైందంటే మేము జెడ్పీటీసీ పోటీ చేసిన తర్వాత నాకు సహకరించిన వాళ్ళు ఎవరు, నామినేషన్ వేసి వచ్చాను, అన్నీ అయిపోయినాయి. దానికి సంబంధించిన మెటీరియల్ చూసుకున్న తర్వాత ఏ విలేజ్లో వెళ్దామన్నా నాకు ఏ నాయకుడు సహకరించలేదు. ఇది రియల్ అండి,
ఉరికిచ్చి కాళ్ళు ఎరగొట్టినట్టు చేశారు.
చేశారు. శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే ఏమన్నారంటే, ఏం బాధలేదు, మీరు వెళ్ళండి, నీకెందుకు, మంచిగా ఉంది, మన ఏవు బాగుంటుందని శ్రీనివాస్ రెడ్డి గారే. ఇక రాజకీయ గురువు కూడా ఆయనే, రాజకీయం ఆయనే.
అవును.
ఇక అంతకుముందు ఏమో మన డాక్టర్ గారితో ప్రయాణం చేసాం, ఆయనతోనే తిరుగుతూ ఉన్నాం, అన్నీ బాగానే ఉంది మంచుకున్న తర్వాత ఆయన ఈ జెడ్పీటీసీలు వచ్చిన తర్వాత ఏ ఊరు వెళ్ళినా కానీ వెహికల్ తీసుకెళ్తే నువ్వు వెళ్ళొద్దు, వెహికల్ పంపమనేవాడు. అరే ఇదేంటి ప్రచారం పోకుండా మనకి ఓట్లు ఎవడేస్తాడు? ఈ చిన్నస్వామి గారు కూడా ఉన్నారు అప్పుడు. చిన్నస్వామి గారు వాళ్ళ ఊరు మన బంజర్ ఉంది కదా, రామచంద్ర బంజర్లో వెళ్ళనీయలేదు అప్పుడు.
అవును, చాలా బాగా.
బుడ్డయ్య గారు అక్కడికి వెళ్ళడానికి లేదు. అప్పుడు ఎట్లా మరి మనకు ఓట్లు వస్తాయి, మేము చూసుకోండి.
ఎవరి కాళ్ళే మేము చూసుకుంటాంలే అన్నారు.
అది ఇదేంది ఇలా రాజకీయం నడుస్తుంది ఏంటి, నాకేం అర్థం కావట్లేదు. నన్ను ఏం ముందు ఇచ్చారు, ఇప్పుడు అందరు ఉన్నారు, ఒక నాయకుడు వచ్చి ప్రచారంగా రావట్లే. నేనే స్వతగా భార్యను వేసుకొని కొంతమంది వ్యక్తుల్ని వేసుకొని నేనే ప్రచారం చేసుకుని నేనే తిరిగాను.
అవును, తిరిగారు. అవును.
ఈ నాయకులు కనుక అప్పుడు ఉంటే చాలా బాగుండేది.
అందరి కానీ ఊరికి మిమ్మల్ని ప్రోత్సహించారు కానీ తర్వాత వెనకడుగు వేశారు.
ఎవ్వరూ రాలేదండి, ఎవరు సగం ఒక మన బెల్ట్లో ఈ ఏరియాలో టేకులపల్లి, బ్రహ్మాలకుంట, ఈ చౌరంగండిలో శ్రీనివాస్ రెడ్డి గారు బాగా ఇది చేశాడు మాకు.
అవును.
కేసరి శ్రీనివాస్ రెడ్డి గారు మంచి ఫస్ట్ నుంచి పాపం, అంటే రాజకీయంగా మనకు ఇది లేకపోయినా ఈ సూచనలు ఇచ్చుకుంటా అన్న ఇలా చేద్దాం అలా చేద్దాం అని అంటే సరే ఓకే అనుకున్నాను. ఇక సీతారామరావు గారు అంటే వచ్చాడు, కానీ ఆ సీతారామరావు గారు అంటే ఇవాళ పరిచయం కాదు నాకు, అక్కడి నుంచి బెటాన్లో ఉన్నప్పుడు పరిచయం. వాళ్ళ బావగారు ఉండే అక్కడ, ఇది మేము ఒకే దగ్గర జాబులు, వాళ్ళ బావగారు ఉండే అక్కడ పరిచయం అనమాట. అప్పుడు అక్కడికి వచ్చేవాడు.
సార్ ఇప్పుడు మీరు యూత్లో అంటే మంచి యంగ్గా ఉన్నప్పుడు, అంటే అప్పుడు ఇప్పుడున్న తుమ్మల నాగేశ్వరరావు గారు ఒకనొక సందర్భంలో ఈ గ్రామంలో ఆయన మీద అటాక్ జరగబోతే ఆయన గారిని చాలా వరకు మీరు కాపాడారని అనుకుంటారు కొంతమంది. అది ఎలా జరిగిందంటారు?
అప్పుడు సార్ నేను లేను. అప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు టైంలో మా మదర్ ఉన్నారు రాజకీయం, మా మదరే రాజకీయం చేస్తూ ఉన్నారు. మా బ్రదర్ ఇంకొక ఆయన నాగేశ్వరరావు అని ఆయన ఉండేవాడు. అయితే ఏమైందంటే తుమ్మల నాగేశ్వరరావు గారిని ఈ ఊర్లో రానీలేదు, ఈ కనగాల కుటుంబం రానీలేదు. రానిపోతే వీళ్ళకి ఏం చేయాలి, పంది వెంకటేశ్వరరావు గారు చచ్చిపోయిన స్వర్గీయ ఆయన ఉన్నారు, మాధవ్ శెట్టి వెంకటేశ్వరరావు అని మన కోయ మన పేరు తిరుపతిరావు గారు అబ్బాయి ఉన్నారు, ఆయన గారు బాబు ఆయన ఒక ఆయన ఉన్నారు. వీళ్ళు వస్తే ఏం చేశారు, వీళ్ళందరూ కలిసి అటాక్ చేసి ఎవర్రా వచ్చేదని వీళ్ళు పాపం ఆయన్ని ఊర్లోకి రానిచ్చి ఏం రా నీ మీద మేమున్నాం అని చెప్పి ఆయన్ని ఏమి ఆయన మీద జరగకుండా
అంటే ఒకానొక దశలో ఆయన గారిని కాపాడింది మీ కుటుంబమే, మీ ఫ్యామిలీ, మీ అమ్మగారు.
ఈరోజు మాలోత్ పిక్లి అంటే నా తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా తెలుసు ఎవరు ఆమెను సేవ్ చేశారు అనేది అప్పటి నుంచి ఉంది రాజకీయం వాళ్ళు.
అవును.
ఆయన గారికి ఇప్పుడు కూడా చెప్తారు పాపం, అడుగుతూ ఉంటారు. అప్పుడు ఆ విధంగా పాపం ఆయన్ని సేవ్ చేశారు.
సార్ ఇప్పుడు మీరు ఒక దశలో జాబును వదిలిపెట్టారు, రాజకీయంగా నష్టపోయి ఉన్నారు, మరి ఇంకా రాజకీయాల్లో కొనసాగాలని చూస్తున్నారు. అసలు మీకు దీంట్లో ఇన్ని ఒడిదుడుకులు తట్టుకొని నిలబడ్డారు, అసలు ఈ రాజకీయాలు చేయాలనిపిస్తుందా? దీంట్లో ఇంకా తృప్తిగా ఉందా మీకు?
ఒకటి సార్, రాజకీయంగా నేను ఒక వ్యక్తి వల్ల, అది మా కుటుంబంలో చెప్పుకోవాలంటే ఒక వ్యక్తి వల్ల నేను మోసపోయాను. ఎవరో కదా, మా కుటుంబ సభ్యులే. ఇక ఎందుకంటే ఇంత ఈ 15 సంవత్సరాలు రాజకీయం చేశాను కానీ వాళ్ళతో ఎదురు తిరిగి నా ముందు ఎవరు ఎదురు రాలేదు. వచ్చిన తర్వాత కూడా నేను చాలా బాగా మనతో వాళ్ళతో కూడా ఊర్లో జనం కూడా బాగున్నారు. ఇక్కడ ఎంపీటీసీ కూడా కనగాల వెంకట్రావు గారు ఇక్కడ హవా నడిచేటప్పుడు కూడా అతన్ని ఓడియాలనే దాని మీద మేము జెడ్పీటీసీ ఉన్నా అని ఎంపీటీసీ అని నేను ఓడిపోయినా జెడ్పీటీసీ బాధ లేదని వెంకట్రావుని ఎంపీటీసీకి ఓడించా చెప్పి ఎంపీటీసీ ఓడించానండి. లేకపోతే ఆయన ఎంపీపీ అయ్యేవాడు. ఇప్పుడు రామారావు గారు ఎంపీపీ అయిన టైంలో వెంకట్రావు ఎంపీపీ అయితే పాపం వాళ్ళ నాన్నగారు చనిపోయి ఎందుకు మీరు మీరు గొడవలు పెట్టుకుంటారయ్యా, అక్కడ నువ్వు జెడ్పీటీసీ గారు ఇక్కడ మా అంటే ఆయన వినలేదు. పాపం ఆయన వచ్చి ఎప్పుడు చెప్పేవాడు గొడవలు దయా మీకు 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 ఎందుకు గొడవలు. అయినా పాపం ఆయన సరే ఇట్లా ఉందని నీ సంగతి అని చెప్పేసి ఒక్కడనే ధైర్యం. అప్పుడు ఎవరున్నారు, మాకు ఎవరు సహకరించారు. అప్పుడు ఒక పంది వెంకటేశ్వరరావు గారు ఉండేవాళ్ళు, అది బయట నుంచి వైఎస్ఆర్ పార్టీ కదా, ఎవరు అధికారికంగా ఎవరు రావట్లేదు. వీళ్ళు కూడా ఉన్న నాయకులు అన్నారు ఎప్పుడు ఇదే జనాలు వేసుకొని పాపం అందరూ నాకు సహకరించిన వాళ్ళు ఈ ఊర్లో ప్రజలంతా. అప్పుడు నా ఎమ్మటి తిరిగి చేసిన వాళ్ళే. అప్పుడు ఎవరూ లేరు. మరి ఈరోజు మా నాయకులు కూడా మరి ఎలా, ఎందుకు ఈ విధంగా అప్పటి నుంచి ఉన్నాడు, ఈ విధంగా ఎందుకు అయిపోయాడు, అయిన తర్వాత అతనికి ఏం న్యాయం చేద్దామని ఎవరికీ లేదు. మరి ఎందుకు లేదో నాకు అర్థం కావటం లేదు.
ఇప్పుడు అసలు ప్రజల్లో టాక్ ఏంటంటే మాలోత్ రాధాకృష్ణ అనే వ్యక్తి మంచి ధైర్యం కల వ్యక్తి, మంచి నిస్వార్థంగా రాజకీయాల్లో చేసే వ్యక్తి. మరి అతన్ని ఎందుకు ముందడుగు పడట్లేదు, అతన్ని రాజకీయంగా పైకి తీసుకురావట్లేదు అనేది చాలా మంది చర్చించుకుంటున్నారు. మరి ఇది మీ నుంచి కూడా అసలు దాని ఆన్సర్ ఏంటంటారు?
సార్ మంచి క్వశ్చన్ వేశారు సార్. నేను రాజకీయంగా వచ్చినప్పుడు అనుకునేవాడిని, రాజకీయంలో రావాలి, బాగా మంచి పని చేయాలి అనుకున్నాను. రాజకీయంలో వచ్చిన తర్వాత ఇక్కడున్న రాజకీయ నాయకులే, మా కుటుంబ సభ్యులే మా మీద దాడి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ స్వార్థాలు, వాళ్ళకి ఎన్ని పనులు చేశానంటే చెప్పొద్దు. నా ఈపు కాదు, నేను కాకుండా స్టేషన్లో వెళ్ళి, బయటికి వెళ్ళి కలబడి అన్ని ఆ జిల్లాలో వెళ్ళి ఈ జిల్లాలో వెళ్ళి ఒక రౌడీలాగా వ్యవహారం చేసి వాళ్ళని కాపాడాను. అయినా కూడా ఇక్కడ ఉన్న వ్యక్తులు కనీసం చదువుకునే రోజుల్లో కూడా నా భార్య ఒక నాంతాడు కుదబెట్టి కూడా చదివించిన రోజులు ఉన్నాయి. కానీ ఎందుకంటే వాళ్ళు ఆ రోజు చెప్పారు ఏంటంటే, రాజకీయంలో మా ఓడు ఒకడు ఉండాలి, మనకి ఈ పరిస్థితి వచ్చిందని ఒక వ్యక్తి నన్ను బాగా ప్రోత్సహించి నేను అనుకున్నా, సరే రాజకీయంగా మనం కూడా బయటకు వచ్చాము, సరే ఇప్పుడు రాజకీయం అంటే ధనబలం ఉండాలి, దీనికి వెనక ఒక వ్యక్తి ఉన్నాడు కాబట్టి వెళ్దాము సరే అని ఒప్పుకున్నాను. ఒప్పుకొని నాకు మళ్ళీ కాల్ఫర్ వచ్చింది, వెళ్ళిపోదామని జాబ్లోకి వచ్చినా మళ్ళీ ఆగిపోయా. ఉండాల్సిందే అంటే అప్పుడు అనుకున్నాను, ఓహో ఈయన మనకి ఉండాలి, ఈయన మన అవసరాలకి ఇతను వాడుకోవాలి అనేది ఈరోజు అనుకున్నాను నేను. అంటే ఇంత స్వార్థం ఉంటుందా రాజకీయాల్లో, మన వ్యక్తులే మనకి ఎన్ని పోడు పొడుస్తారా అని. లేకుంటే ఆ రోజే నేను వెళ్ళిపోదాం అనుకున్నాను. అయితే ఈ రాజకీయంకి వచ్చిన తర్వాత ఈ రాజకీయ నాయకులు కూడా ఎవరన్నా గట్టిగా మాట్లాడారంటే అమ్మో ఈయన మాట్లాడతాను, ఈయన వస్తే మన ఏంటో మన పరిస్థితి. నేనేంటంటే నిజాన్ని నిర్భయంగానే చెప్తాను, ఉన్న ఓపెన్గా, ఏదో దాచుకొని ఏదన్నా కూడా. ఈరోజు కూడా నేను ఒక విషయం చెప్తానండి. ఈ ఊర్లో వచ్చిన తర్వాత మా మాజీ మంత్రి వర్యులు జలగం ప్రసాదరావు గారు ఈ గ్రామంలో కనీసం ఒక 300 కుటుంబాలు, ఒక 500 ఎకరాలు ఈరోజు 3 పూట్ల భోజనం చేస్తానంటే ఆయన పుణ్యమేనండి, ఆయన పుణ్యమే. ఎందుకంటే ఆయన ఏంటంటే పాపం ఫస్ట్ నుంచి ఎప్పుడు వచ్చినా కానీ ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేయాలి అని చెప్తా ఉండేవాడు. ఎక్కడ పోయారా మీ ముద్దబ్బాయి, అక్కడ తీసుకుని వెళ్ళండి, ఈ పని చేయండి, ఆ పని చేయండి అని చెప్పేసి చేస్తూ ఉంటే ఈ గ్రామంలో కానివ్వండి, ఖమ్మం జిల్లాలో కొంతమందులు ఎవరైనా కానివ్వండి, ఈ పేద రైతులు అనేవాడు జలగం కుటుంబాన్ని మర్చిపోకూడదు. ఎందుకంటే పేదవాళ్ళు అనేవాళ్ళకి భోజనం ఈ 3 పూటలు తింటున్నారు అంటే ఆయనే కారణం, ఆ మహానుభావుడు.
జలగం ప్రసాదరావు గారిని మర్చిపోయారు. గంగదేవిపాడు ప్రజలు మర్చిపోకూడదు అసలు.
అవును.
ఎవరు మర్చిపోయినా కానీ గంగాదేవిపాడు గ్రామంలోని ప్రజలు కానీ, ఈ మండలంలో కొంతమంది వ్యక్తులు కానీ ఆయన్ని మర్చిపోయారంటే మనకి ముందు జన్మలో భోజనం కూడా దొరకదు. అది ఎందుకంటే ఆ మహానుభావుడు పెట్టిన భిక్ష ఈరోజు ఒక 300 కుటుంబాలు 3 పూట్ల భోజనం చేస్తున్నారు.
సార్, ఇప్పుడు మీరు ప్రస్తుతం ఎమ్మెల్యే గారు మన సత్తుపల్లి రాగమయి గారితో మీ సంబంధాలు ఎలా ఉన్నాయి?
అది వాస్తవం అండి. రాగమయి గారితో, డాక్టర్ దయానంద్ గారితో బాగానే ఉన్నాయండి, మంచిగానే ఉన్నాయి.
వారి సహాయ సహకారాలు ఎలా ఉంటుంది మీకు?
సహాయ సహకారాలు అంటే వెళ్తాను వస్తున్నాం కానీ మనకి ఆర్థిక పరంగా అంటే మనకి ఏమీ లేవు వాళ్ళతో. ఎందుకంటే ఏదన్నా నేను ఏంటంటే వెళ్తున్నాను వస్తున్నాను పోతున్నాను కానీ మనకి వాళ్ళైతే మనకి మరి వాళ్ళ మనసులో ఏముందో నాకు తెలియదు కదండి. మనమైతే వెళ్తున్నాం వెళ్దాం దండం పెడుతున్నాం వస్తున్నాం అది ఇది అని చెప్తున్నారు కానీ మనకైతే ఎలాంటి సహాయ సహకారాలు వాళ్ళ వల్ల అయితే ఇంతవరకు ఏం జరగలేదు.
ఉండలేదు.
ఆ రోజు నుంచి ఈ రోజు ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఓడిపోయినా, మేము ఇటు జెడ్పీటీసీ పోటీ చేసినా కూడా మాకు ఇంతవరకు ఏ సహాయ సహకారాలు అందించలేదు. వచ్చినాక సరే ఆయన సహకారం అంటే ఆయన ప్రాబ్లం కూడా ఆయనకు ఉంది కాబట్టి ఇది లేదు. ఇక శ్రీనివాస్ ఏదన్నా చిన్న చిన్న సమస్య ఉంటే మా శ్రీనివాస్ రెడ్డి గారితో వెళ్తే, అన్న ఏంటి నా పరిస్థితి అంటే ఓపిక పట్టు ఓపిక పట్టు ఎందుకు అని దాని మీదే ఉన్నారు. ఓపిక పట్టు అంటే పట్టాలి కదా.
ఇప్పుడు మీ ఒక క్వశ్చన్ అడుగుతా సార్, మీరు ఏమైనా బాధపడద్దు. ఇప్పుడు వైరా ఎమ్మెల్యేగా ఉన్న రామదాస్ నాయక్ గారు మీరు సమకాలీకులు ఒక విధంగా చెప్పాలంటే. ఆయన గారికి కాలం కలిసి వచ్చి ఎమ్మెల్యే అయ్యిండు. మరి ఆ స్థాయికి నుంచి పోల్చుకుంటే మీకు కొంచెం బాధ అనిపిస్తుంటుంది కదా మరి.
చాలా బాధిస్తుంది. మేము ఒకే కుటుంబంలో ఉన్న నా ఇంట్లోనే ఉన్నాడు, ఇక్కడే సేల్స్ మ్యాన్గా చేశాడు, నా ఇంట్లోనే ఉన్నాం, ఇద్దరం ఒకే మంచం మీద ఉన్నాం, ఒకే భోజనం ఒకే కంచంలో భోజనం చేసాం.
అవును, ఆయన ఈ ఊర్లో జాబ్ చేసుకుంటా చేశారు కదా. అవును అవును అవును, ఆయన కలిసి వచ్చిన ఇది మీకు రాలా.
కలిసి చూసింది, కలిసి రాలేదు. అది కలిసి రాలేదంటే ఇక్కడ రాజకీయ నాయకులు మనల్ని ముందు పోనిస్తే కదా వాళ్ళు మనకి, ఎందుకంటే ఫస్ట్ నుంచి ఉన్నాము ఈ విధంగా ఆయనకి ఏదన్నా సహకారం మనం అందించాలనే ఈ ఇది లేదు. ఎవడి స్వార్థం వాళ్ళదే. ఎందుకంటే మనలాంటి వాళ్ళు ఉన్నా వాళ్ళకి ఇది పట్టదు అనేది వాళ్ళ గొంతులో మనం ఒక ఏదో
అదే ప్రశ్నిస్తారనేది
ప్రశ్నించే గొంతు ఉండకూడదనే కదండి ఎవరన్నా ఈ రోజులు ఇవాళ ఇప్పుడు
అదే మిమ్మల్ని కూడా గత ప్రభుత్వం కూడా అదే ప్రశ్నించే వాళ్ళని వెనక అణగదొక్కింది. ఈ ప్రభుత్వం కూడా మిమ్మల్ని చిన్న చూపు చూస్తాం కారణం అదే అంటారు.
అదే ఆ రోజు కూడా వెంకటవీరయ్య గారు ఈ ఊరు వచ్చినప్పుడు, ఆయన ఎమ్మెల్యేగా వచ్చినప్పుడు అప్పుడు ఎవరు లేరు ఆయన మట్టి వచ్చి నేను నీకు అన్ని సహకారాలు ఇస్తా రా, నేను అన్ని చూసుకుంటా అన్నాడు. అన్నీ చూసుకుంటా అన్నాడు. ఎలక్షన్ అయ్యే వరకు చాలా వరకు తీసుకెళ్ళాడు పాపం. చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళాడు, ఇది చేశాడు. అదే టైంలో ఇదే మా సబ్ రిజిస్టర్ గారు, నేను కూడా అందులో వెళ్ళటానికి కారణం అప్పుడు బాబు గారిని వదిలిపెట్టి వీళ్ళందరినీ వదిలిపెట్టి వీళ్ళందరూ అందులో ఉంటే పిడమర్తి రవి గారు పోటీ చేసినప్పుడు ఈయన గారు సస్పెండ్ అయిపోయి ఉన్నారు, జగన్ గారు. అప్పుడు ఆయన గురించి జాబ్ కావాలి ఈయనకి. మరి జాబ్ కావాలంటే మనం రాజకీయం చేస్తున్నాం కదా, నేను రాజకీయం ఆయన జాబ్ చేయాలి, మనకి ఆర్థిక పరంగా మనకి ఆదుకుంటాడు అనుకున్నాను.
అని ఆయన ద్వారాగా మళ్ళీ తెలుగుదేశం నుంచి పోటీ చేస్తే తెలుగుదేశం ఆయనతో వస్తే రమ్మంటే సరే పాపం ఆయన మంచి సహకారం అందించాడు. ఆయన దగ్గరికి వెళ్ళాం. ఆయన గెలిచిన తర్వాత మళ్ళీ మనకు ఆయన కూడా ఇట్లానే ఇక రాజకీయంగా మీకు తెలవంది ఏముంది, మనమే ఎవరి దగ్గర పోయి దేహం రోజు సాయంత్రం ఉదయం వాడిట ఇట రాజకీయంలో ఏంటంటే పొద్దున్నే సాయంత్రం చెప్పుడు మాటలు బాగా ఉంటాయి.
ఇక్కడ చెప్పుడు మాటలు,
మనం చెప్పే మనకు అలవాటు లేదు, మనం చెప్పం, మనకు అవసరం లేదు కదండి. మనం ఏం చేసామనేది తెలుసు.
మరి మీకు అనిపించట్లేదండి హలో రాజకీయాలకు నేను అన్ఫిట్ ఏమో, నన్ను చాలా నష్టపోతున్నానేమో అని చెప్పేసి అన్న సందర్భాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఏ చాలా ఇప్పుడైతే అసలు అన్ఫిట్లో అసలు జీరో అండి. రాజకీయం అనేది విరక్తి పుడుతుంది.
నా మనస్తత్వాన్ని సూటబుల్ కాదు.
లేదు లేదండి, మీరు మంచి క్వశ్చన్ వేశారు. ఇవాళ రాజకీయం అంటే రాజకీయ నాయకుడు ఎలా ఉన్నాడంటే నాలుగు మాటలు చెప్పి ఎవడు డబ్బు ఉంది ఏదో అయిపోయింది ఆయనతో మనకెందుకు అనే ధోరణికి వచ్చారండి. పిలిచిన పాపమే లేదు కొన్ని సందర్భాల్లో. ఇప్పుడంటే సరే దయానంద్ గారు ఫస్ట్ నుంచి ఉన్నాం కాబట్టి ఏదో చిన్న చిన్న విషయాల్లో ఫోన్ చేస్తే చెప్తారు వస్తాం, కానీ పిలిచేవాళ్ళే. ఇక నేనంటే ఈ చిన్న సమస్య వచ్చింది అనుకోండి, బాబు గారు అని జలగం ప్రసాద్ గారికి చెప్పుకుంటాం, లేదా శ్రీనివాస్ రెడ్డి గారికి చెప్పుకుంటాం. ఆయనకి ఫోన్ చేస్తే ఏ టైంలో ఫోన్ చేయండి, ఫోన్ మాత్రం అన్న ఏంటి నీ ప్రాబ్లం అనే మాట అడుగుతారు. అది చాలండి, అన్నం పెట్టకపోయినా బాధ లేదు, కానీ ఆ మహానుభావుడు అయితే అదొకటి అడుగుతాడు.
ఓకే, వారి మనసులో బాధని ఈ విధంగా వ్యక్తం చేస్తున్నారు. వారికి మంచి భవిష్యత్తు ఉన్నప్పటికీ కూడా ఈ రాజకీయాల్లోకి వచ్చేసి అటుగాక ఇటుగాక చాలా ఇబ్బంది పడుతున్న తరుణం ఇది. వారిని స్థానికులు, పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక ఎంప్లాయీ, చదువుకున్న వ్యక్తి సమాజానికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ఆ కోణంలో వారిని చూసి మంచి భవిష్యత్తు వారికి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం సార్.